హాయ్ ఫ్రెండ్స్, నేను చిన్నప్పుడు చర్చి ప్రతిష్ట రోజున వెళ్ళానన్నమాట. ఈరోజు అందరూ వంటల్లో హెల్ప్ చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఒక్కొక్కరు అలా చేయడం వల్ల బాగుంటుంది, మనకి ఆశీర్వాదం వస్తుంది అన్న ఉద్దేశంతో కూడా అన్ని పనులు అందరూ షేర్ చేసుకుంటున్నారనమాట. ఇలా చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి, ఇంకా అందరూ హాయ్ చెప్తూ మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు, అందరినీ కవర్ చేస్తున్నాడు. ఇదిగోండి మా తమ్ముడు ఇంకా వందనాలు చెప్తున్నాడు అనమాట. ఇంకా మిగిలిన పిల్లలు చూడండి, వీళ్ళు మా తమ్ముడు పిల్లలు. ఇంకా చక్కగా ఒకరి పక్కన ఒకరు కూర్చొని వీడియోకి హాయ్ చెప్తూ ఉన్నారు. ఇదిగోండి వాళ్ళతో పాటు నేను, ఇంకా అందరూ చక్కగా వీడియోలో హాయ్ చెప్తూ చాలా బాగా సపోర్ట్ చేశారనమాట. ఇదిగోండి అన్ని మనుషులతో పాటు చర్చిని కూడా వీడియో తీసుకున్నాడు మా అబ్బాయి. నేను చెప్పకపోయినా అన్నీ కవర్ చేశాడు. ఇదిగోండి అందరి, తను కూడా ఒక యూట్యూబర్ అనమాట, వాణి అక్కడ హాయ్ చెప్తుంది కదా, లావెండర్ కలర్ డ్రెస్ అనమాట. తను కూడా ఒక యూట్యూబరే. యూట్యూబర్స్కి చాలా ఇలాంటి వీడియోస్ అంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. ఇంకా ఫుడ్ వచ్చేసింది, ఇంకా అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ప్రేయర్ చేసే వీడియో నేను తీసుకోవడం మర్చిపోయాను, ఇంకా నెక్స్ట్ టైం తీసుకోగలిగితే ట్రై చేస్తాను. ఇదిగోండి ఇంకా అందరూ చక్కగా వడ్డించడానికి చిన్న పిల్లలు బాగా హెల్ప్ చేస్తున్నారనమాట, చిన్న చిన్న పిల్లలు. ఇంకా ఫస్ట్ అయితే స్వీట్, మన ఫంక్షన్స్లో ఏదైనా స్వీట్ పెట్టడం ఆనవాయితీ కదా. నాకైతే జీడిపప్పు వచ్చింది చూసారు కదా, సేమియా కేసరి వేశారనమాట, చాలా బాగుంది అది కూడా. చూడండి వడ్డించేవాడిని వీడియో తీస్తుంటే వాడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా గోంగూర పచ్చడి వేశారు, రైస్. గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంది. దాంతోనే సగం వంతు దాకా అన్నం తినేసాను, అంత బాగుందన్నమాట. కలర్ చూస్తే మీకు తెలుస్తుంది కదా. ఇదిగోండి ముద్ద కలిపి చూపిస్తున్నాను. అసలు టేస్ట్ కూడా యమ్మీగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ మనకి నచ్చిన కర్రీ కూడా వచ్చింది కదా. ఇలా కప్పులతో వేయడం మనం ఇంతకుముందు పెళ్ళిళ్ళల్లో చూసేవాళ్ళము, ఇప్పుడు మళ్ళీ చూశాను. ఇప్పుడు అన్నీ బఫే సిస్టమే వచ్చేసింది కదా. ఈరోజు మాత్రం లాస్ట్ ఇంతకుముందు చూసిన ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళలో కానీ ఇలా కప్పులతో వేసేవాళ్ళు.
ఆ ఆనవాయితీ ఇక్కడ మళ్ళీ చూశానమాట చాలా రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత. ఇంకా చికెన్ కూడా చక్కగా కుక్ అయింది. ఫస్ట్ ముద్ద కలిపి తిన్నాను. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరాయి. వంటలు మాత్రం చాలా బాగా కుదిరాయి. ఇంకా మా కోడలు చూడండి, నా ప్లేట్ చూపించు, నేను రివ్యూ చెప్తాను కర్రీకి అని చెప్తుంది. ఇంకా తను కూడా రివ్యూ చెప్పడానికి ఎగ్జైటింగ్గా చూడండి ముక్క కూడా చూపిస్తూ చెప్తుంది. నేను ఎలా చేశానో తను కూడా అలానే చెప్తుంది. బాగుందంట, తనకి నచ్చిందంట. మా అమ్మాయి ఇంకా హాయ్ చెప్తుంది, తినే దాంట్లో బిజీగా ఉండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ పెరుగు చట్నీ. మామూలుగా అయితే పెరుగు చట్నీ జనాలు ఉన్న దగ్గర వాటరీగా అనిపిస్తుంది కదా, ఇక్కడైతే అలా లేదు. పెరుగు కూడా చూపిస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే పెరుగు కూడా చిక్కగా బాగుంది. ఇంకా భోజనాలు తిన్న తర్వాత మా మరదలు, ఆ అక్క, ఇంకా చాలామంది అందరూ తెలిసిన వాళ్ళే, నా ఫ్రెండ్స్ అందరూ ఉన్న వాళ్ళేనమాట. ఈ అమ్మాయి మా ఫ్రెండ్ కూతురు. ఇంకా చూడండి, వాడు ఫోన్ ఇస్తేనే తింటున్నాడు. ఇంకా వాళ్ళ మమ్మీ చక్కగా తినిపిస్తూ మాట్లాడుతూ ఉంది. ఇంకా అందరినీ వీడియో తీసుకోగలిగితే చాలా బాగుంటుందని నేను అందరినీ వీడియో కవర్ చేసుకుంటున్నాను. అస్సలు ఇలాంటి వీడియోస్ మనకి మెమరబుల్గా ఉంటాయి కదా. ప్రతి సిచ్యుయేషను ఒక చిన్న మెమొరీయే కదా. ఇలా వీడియో మళ్ళీ మనం చూసుకోవాలి అంటే ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే అలా ఉండిపోతుంది అని నా ఫీలింగ్ అనమాట. ఇంకా అందరు తినడం అయిపోయిన తర్వాత పిల్లలు ఇంకా బాయ్స్ వడ్డించిన వాళ్ళందరూ కలిసి కూర్చున్నారు. వీళ్ళందరూ తమ్ముళ్ళే అనమాట. చూడండి అందరూ ఒక్కొక్కరు. ఈ వీడైతే మాత్రం ప్లేట్ అడ్డు పెట్టుకొని చెప్తున్నాడు. అయినా మనం వదలం కదా వీడియోలో, కావాలని కామెడీ కోసం అలా చేస్తున్నారు. అందరూ కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. అక్కడ చిట్ చాటింగ్ జరుగుతుంది. ఆ వాయిస్ నేను పెట్టలేదు. అసలు చాలా చాలా బాగుందన్నమాట. ఇలా వచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ నేను ఎంజాయ్ చేయగలిగాను. ఇలాంటి చిన్నప్పుడు మనం పెరిగిన ప్లేస్కి వెళ్ళి ఇంకా అందరూ మనల్ని పలకరిస్తూ ఇలా మాట్లాడుతూ కామెంట్ చేసుకుంటూ ఇలా అంటే నెగిటివ్గా కాదు, చక్కగా ఫ్రెండ్లీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఒక అమ్మాయికి పెళ్ళై వెళ్ళిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చి వాళ్ళతో ఇలా ఉంటే బాగా అనిపిస్తుంది. వీడికి ఇందాక ఫేస్ చూపించలేదని మా అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఫేస్ చూపించాలని వీడియో తీస్తున్నాడు ఈసారి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కో విధంగా చూపిస్తున్నారు వీడియోలో కనిపించాలని. ఇదిగోండి అందరూ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. మా తమ్ముడు చూడండి ఫోన్ చూసుకుంటూ తింటున్నాడు.
ఇంకా అన్ని వెరైటీస్, అన్ని వంటలు కరెక్ట్‌గా సరిపోయాయన్నమాట. ఇంకా చక్కగా అందరికీ సరిపోయాయి. మిగల్లేదు. అలా అని సరిపోకుండా ఏమీ లేదు. అందరూ తృప్తిగా తిని చక్కగా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళారనమాట. ఇది ఆఫ్టర్‌నూన్ లంచ్ సండే ఆఫ్టర్‌నూన్ జరిగిందనమాట. ఇంకా మిగిలిన తర్వాత 3 డేస్ కూడా ప్రేయర్ ఉంటుంది. ఇంకా మేము ఒక పెళ్ళికి వచ్చామన్నమాట. ఆ పెళ్ళికి వచ్చి పెళ్ళి కంటే ముందు చర్చి ప్రతిష్ట. ఈరోజే మా వారి బర్త్‌డే అనమాట. అది కూడా కలిసొచ్చింది. ఇంకా నైట్ అందరూ సారీ అందరు కాదు, మా తమ్ముడు కేక్ తీసుకొచ్చాడు వాళ్ళ బావ కోసం. కేక్ కట్ ఈ టైంలో ఎందుకు అన్నా సరే కేక్ తీసుకొచ్చి కట్ చేయించాడు. ఇంకా పిల్లలు చూడండి, మేము వీడియో తీస్తాం, మేము వీడియో తీస్తాం అని చెప్పి వాళ్ళు కూడా వీడియో తీస్తున్నారు. ఇంకా చూడండి వాళ్ళ హ్యాపీనెస్ ఎలా ఉందో. నలుగురు కలిసి ఒకేసారి కట్ చేయిస్తున్నారు వాళ్ళ మామయ్య తోటి. మా పిల్లలు, మా తమ్ముడు పిల్లలు నలుగురు కలిసి. ఇంకా చూడండి మేము పెడతాం, మా కోడలు ముందే తినిపించేసింది, మా అబ్బాయి కూడా. ఇంకా వీళ్ళిద్దరు కొద్దిగా లేటుగా ఉన్నారు. నలుగురు చక్కగా తినిపించారు వాళ్ళకి, వాళ్ళ డాడీకి, వాళ్ళ మామయ్యకి. ఇంకా నెక్స్ట్ మా వారు తినిపిస్తున్నారనమాట పిల్లలకి ఒక్కొక్కరికి. ఎవరికి పెట్టకపోయినా వాళ్ళకి ఒక్కొక్కరికి పెడుతూ ఉంటే వాళ్ళ హ్యాపీనెస్ చూడండి, వాళ్ళ మాటలు, వాళ్ళ హ్యాపీనెస్ వినిపించాలంటే మన వీడియోలో కాపీరైట్ పడుతుందేమో అని మా అబ్బాయి మళ్ళీ ఫోటో కోసం మళ్ళీ ఫోజ్ ఇచ్చాడనమాట. ఇంకా నెక్స్ట్ మా కోడళ్ళకు కూడా తినిపించాడు. ఇంకా నెక్స్ట్ మా మరదలు, మా తమ్ముడు కూడా పెడతారు. ఇంకా నేను వీడియోలో కనిపించడానికి అప్పుడు నైట్ టైం కాబట్టి ఇంకా మన వేరు నైట్ వేర్ ఉంటుంది కదా, అందుకే నేను వీడియోలో కనిపించలేదు. ఇంక ఇదిగోండి ఒక్కొక్కళ్ళకి క్రీమ్ లేకుండా పెట్టమంటే ఇంకా నీట్గా కట్ చేసి క్రీమ్ లేకుండా తినిపించారనమాట. వీడు చూడండి ఎన్నిసార్లు పెట్టినా నోరు తెరుస్తూనే ఉన్నాడు. ఇంకా వీడియో తీయడానికి కూడా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు చూడండి, కెమెరా మ్యాన్ లాగా. ఎవరి ఫోన్ ఉంటే వాళ్ళ ఫోన్లలో వీడియో కవర్ చేశారనమాట. సో ఇంకా నేను మాత్రం కనిపించలేదు, బాగోదులే అని చెప్పి నీట్గా రెడీ అవ్వలేదు. ప్లస్ నైట్ వేర్లో ఉన్నాం కాబట్టి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో పెట్టండి, నెగిటివ్గా పెట్టకండి. ఇదిగోండి ఇంకా మేము నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోయాము.
దారిలో చర్చ్ కనిపించింది. ఇది కవర్ చేసుకుంటే బాగుండనిపించి కవర్ చేశాను. నచ్చింది కదా వీడియో మొత్తం చూసి మీకు ఎలా అనిపించిందో మీ ఫీలింగ్ని చెప్పండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ Jhansi Rani. Thank you for watching friends. Bye.